మొదటి రోజే బస్ యాత్ర అయితే జగన్మోహన్ రెడ్డి గారి బస్ యాత్ర ఉందో సూపర్ సక్సెస్ అనుకోవాలి. నిజంగా దారి పొడుగునా ఇడుపుల నుంచి మొదలైపోయింది. దారి పొడుగున జనాలను చూస్తే కూడా వేలాది మంది, లక్షలాది మంది ఆయన మీద ఆయన వెంబడి కూడా ట్రావెల్ కూడా జరిగింది. సో కాబట్టి ముఖ్యంగా పొద్దుటూరు గురించి మనం మాట్లాడుకోవాలి. ప్రొద్దుటూరులో వచ్చిన జనాలను చూస్తే కూడా నిజంగా జన సముద్రంగా మారిపోయింది. ఎప్పుడు రాష్ట్రంలోనే భారత భారతదేశ చరిత్రలోనే ఒక నాయకుడికి ఇంత జనాదరణ ఉంది అని భారతదేశంలోనే ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో దాదాపు నాలుగు సభలు జరిగిన తీరు కూడా మనం చూస్తే కూడా సిద్ధ సభ నుంచి ఈరోజు సమసిద్ధం మేము కూడా సిద్ధమే అంటూ మరొక సభ జరగడం జరిగింది ప్రొద్దుటూరులో. ఆ సిద్ధం సభలో ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు కూడా చాలా హార్ట్ టచింగ్గా ఉంది. స్పీచ్ కూడా చాలా వరకు కొన్ని విషయాలు, కొన్ని కుటుంబ కుటుంబ కలహాల గురించి, ఇక్కడ జరుగుతున్న కుట్రల గురించి, సమస్యల గురించి అనేకం ఆయన మాట్లాడడం జరిగింది. సో కాబట్టి ముఖ్యంగా ఏదైతే గతంలో కన్నా భిన్నంగా కూడా ఎలక్షన్ వచ్చేసింది కాబట్టి సో వచ్చి ఆయన ఒక దూకుడు మొదలుపెట్టాడు. ఒక ఏదైనా ప్రతి మాట ఒక తూటాలాగా పేలుతున్నట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా వచ్చేసి రాబోయే కాలంలో దీనికి భిన్నంగా మరింత వేగంగా వచ్చేలాగా వేగంగా కూడా జగన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు <clears throat> ముందుకు వెళ్తారని కూడా కనిపిస్తుంది. సో కాబట్టి ముఖ్యంగా మనం ఒకసారి మనం చూస్తే కూడా అయితే ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడింది మాట్లాడిన విషయాలు కూడా మనం చూడడం జరిగింది. ఏదైతే చంద్రబాబు గతంలో ఏం చేశాడు, రెండు రెండు వేల పద్నాలుగులో ఆయన చెప్పినట్టు ఏదైతే ముఖ్యంగా రైతులకు సంబంధించి రుణమాఫీ ఎగ్గొట్టాడు. సో కాబట్టి దానివల్ల అనేక మంది ఇబ్బంది పడిపోయారు, రైతులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి కూడా మహిళలు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పెట్టాడు. సో వచ్చి దాంట్లో కూడా మోసం చేశాడు, నిరుద్యోగులు మోసం చేశాడు, అనేక మందిని మోసం చేసి తర్వాత వచ్చేసి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో హామీలో ఏ ఒక్కటి నెరవేర్చకుండా వదిలేశాడు. సో కాబట్టి మరొక్కసారి కూడా చంద్రబాబు నాయుడు మరొకసారి ఇలాంటి ఏదైనా మనకి ఇస్తే కూడా ఇప్పుడు ఈ ఎన్నికల్లో మనకు మరొకసారి మేనిఫెస్టోలోనే సూపర్ సిక్స్ అని తెస్తున్నాడు, ఇవన్నీ ఏమి చేసేది కాదు, తప్పకుండా ఇది మరొక్కసారి డస్ట్బిన్లో పోతుంది అనేది కూడా ఆయన గట్టిగా వాదిస్తూ చెప్తున్నాడు. సో కాబట్టి అదే దానికి సంబంధించిన ఇంకో విషయం మనం చూసినట్టయితే కూడా ఏదైతే కుటుంబ కలహాలు చెప్పుకొస్తున్న తరుణంలో మనం ఒకసారి చూస్తే కూడా ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కూడా మాట్లాడడం జరిగింది. మొట్టమొదటిసారిగా చాలా స్ట్రాంగ్గా ఆయన మాట్లాడడం జరిగింది ఓపెన్గా. నిజంగా అయితే కూడా మా సొంత కుటుంబ సభ్యుల్నే ఇక్కడ నా మీదకి అటాక్ చేస్తున్నారు. సో కాబట్టి దాదాపు ముగ్గురు బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నా కూడా వాళ్ళకి సరిపోరని చెప్పేసి మా కుటుంబంలో ఉన్న వ్యక్తులను, మహిళలను బయటికి తెచ్చి సొంత చెల్లెలను బయటికి తెచ్చి మీదకి ఉసిగలుపుతున్నారు. మా మా కుటుంబంలో ఉంటున్న వ్యక్తులే హత్య చేశారని మా మీద చిత్రీకరిస్తున్నారు. సో కాబట్టి ఇది ఏదైతే గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే హత్య జరిగింది కదా, ఆ టైంలో వాళ్ళు అనేది అయినా కూడా వాళ్ళు ఏమీ దాన్ని ఇది చేయలేకపోయారు అనేది చాలా ఘాటుగా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఏదైతే వాళ్ళు ఇప్పుడు చెప్పుకొస్తున్నారో, ఎవరైతే గతంలో హత్య చేశారని చెప్పుకొచ్చారో, సో కాబట్టి వాళ్ళు హత్య చేసిన వాళ్ళు చాలా దర్జాగా బయట తిరుగుతున్నారు. కేవలం వచ్చేసి చంద్రబాబు నాయుడు అండదండలతో మాత్రమే వాళ్ళు బయట తిరుగుతున్నారు. ఇది కేవలం కుట్రపూరితంగా జగన్మోహన్ నా జగన్మోహన్ రెడ్డి మీదకే నెట్టాలని, వాళ్ళ కుటుంబ సభ్యుల మీదకే నెట్టాలని ఇలా మాట్లాడుతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి చాలా వరకు చాలా ఇదిగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరొక విషయం మనం చూస్తే కూడా డెఫినెట్గా అయితే ఆయన పిలుపునివ్వడం జరిగింది. రాబోయే కాలంలో మీరే నాకు స్టార్ క్యాంపెయిన్లుగా ఉండాలి, ఈ ఎన్నికల్లో పూర్తిగా కూడా ప్రతి ఇంటికి పోయి మనం చేసిన మేలు చెప్పాలి. ఇక్కడ ఏ సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు, ఏదైతే ఇప్పుడు ఇంతవరకు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు పూర్తిగా మరొక్కసారి మీకు కూడా రిప్లేగా మరోసారి ఇవి రిపీట్ కావాలి, దీని ద్వారా మీకు మంచి జరగాలనుకుంటే డెఫినెట్గా మరొకసారి నేను నూట ముప్పై సార్లు మీకోసం బటన్ నొక్కాను, నా కోసం కేవలం రెండు సార్లు బటన్ నొక్కండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో వచ్చేసి ఈ ఆయన స్పీచ్కి అయితే కూడా నిజంగా అయితే కూడా ప్రొద్దుటూరు ప్రజలు అయితే కూడా అక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చాలా ఫిదా అయిపోయారని కూడా చెప్పుకోవాలి డెఫినెట్గా అయితే కూడా. అయితే ఓవరాల్గా ఈరోజు జరిగిన తీరు గురించి కూడా ఒకసారి మనం చూస్తే కనుక అక్కడ జన సముద్రంగా మారిపోయిన తర్వాత ఏదైతే అక్కడ ర్యాంప్ కూడా ఆయన అక్కడ చేయలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి. ఎందుకంటే సమయం లేదు కాబట్టి, ప్రజలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల సెక్యూరిటీ ప్రాబ్లం వచ్చేసి వస్తుంది కాబట్టి దానివల్ల కూడా కుదరదని కూడా ఆయన చెప్పడం జరిగింది సభలోనే. సో కాబట్టి దీంతో పాటు అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. రాబోయే కాలంలో మరింత ఊకుగా ఈ బస్ యాత్ర అనేది సాగబో సాగబోతుంది. సో కాబట్టి చూడాలి, ఇప్పుడు రేపు ఇంకా ఎల్లుండి ఎల్లుండి జరిగే సభల ద్వారా ఎలాంటి హామీలు వస్తాయి ఏంటి అనేది కూడా పూర్తిగా చూడాల్సింది.